ఎవరికి తెలియదా? స్పిరిట్ ఆఫ్ గాడ్, దేవునికి మహిమ కలుగునుగాక. మరి సమయంలో మనమందరూ కూడా వాక్యమును శ్రద్ధగా విందాం. మరి వాక్యములోకి వెళ్ళక ముందు, ఎందుకంటే నేను ఈరోజు కొన్ని సంగతులను మనం గుర్తు చేసుకుందాం. దేవా, నీ శరణు వచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేనిలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. కొంచెం గట్టిగా చెప్తారా స్తోత్రం? హల్లెలూయా. ఇంకొంచెం గట్టిగా. భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు. హల్లెలూయా. దేవదూతల కంటే శ్రేష్టమైన పేరు మనం కలిగి ఉన్నాం. ఆమేన్. దేవదూతల కంటే మంచి ధన్యత మనం కలిగి ఉన్నాం.
ఆమేన్.
దేవదూతల కంటే గొప్ప భాగ్యము మనం కలిగి ఉన్నాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే, దేవదూతలకు లేని ధన్యత ఎందుకు కలిగి ఉన్నామంటే, దేవదూతలు సువార్త ప్రకటించలేవు. హల్లెలూయా. దేవదూతలు వాక్యాన్ని బోధించలేవు. దేవదూతలు ఆత్మలను దేవుని సన్నిధికి నడిపించలేవు. దేవదూతలు దేవుని యొక్క పనిని అక్కడ వరకే జరిగిస్తాయి. కానీ మనమైతే ఇహమందు పరమందు ఆయన పనిని జరిగిస్తాం. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ కేవలము భూమి మీద మనము ఎంతో శ్రేష్ఠులము. ఆ మాట మరొకసారి మైక్ తీసుకొని చదవండి. ఒక మాట ఇక్కడ ఒక మైక్ పెట్టుకోండి, అక్కడ ఒక మైక్ పెట్టుకోండి, కొంచెం అందించండి. ఆ మాట మరొకసారి అందించండి నాకు. రెండవ వచనం, మొదటి అధ్యాయం, అది అధ్యాయము పదహారవ అధ్యాయము రెండవ వచనం.
నీవే ప్రభుడవు,
నీవే ప్రభుడవు, నీకంటే నాకు
నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదని.
క్షేమాధారము. ఆమేన్. నా దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దైవజనమా, దేవుని వాక్యం అంటుంది, నీకంటే నాకు క్షేమ ఆధారము.
నీ నుండి వచ్చే క్షేమము కంటే ఈ భూమి మీద నాకు ఎక్కడ క్షేమము లేదు. నీవిచ్చే రక్షణ కంటే ఈ భూమి మీద నాకు రక్షణ ఎక్కడ లేదు. నీవిచ్చే ఆనందము కంటే ఈ భూమి మీద నాకు ఎక్కడ ఆనందము దొరకదు. నీవిచ్చే పరిశుద్ధత నాకు ఎక్కడ దొరకదు. నీవు గద్దించే గద్దింపు నాకు ఎవరు గద్దించరు. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను
ఉండలేను.
కదా. మేలు చేయకుండా ఆయన ఉండలేడు. ఆ మేలును బట్టి మనము ఆ ఆరాధించక, ఒకవేళ ఆరాధించకుండా ఉన్నావే అంటే మనం మన ఎంత దౌర్భాగ్య స్థితి మనకి ఎవరికి లేదు మళ్ళీ. హల్లెలూయా. భూమి మీద ఉన్న భక్తులు కేవలం ఇష్టులంట. ఎవరు? ఎవరళ్ళు? పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో, ఆస్ట్రేలియాలో? చెప్పండి ఎవరు ఆ భక్తులు? ఎవరు? మనుషులే. ఎవరు భక్తులు? నేను అని చెప్పండి. చెప్పండి, చేయి పైకెత్తి నేను అని చెప్పు. నువ్వు కేవలము దేవునికి ఇష్టమంట. హల్లెలూయా. నీవు కేవలము దేవునికి ఇష్టం. నీ తల్లి నిన్ను ఇష్టపడకపోవచ్చు, నీ తండ్రి నిన్ను ఇష్టపడకపోవచ్చు, నీ భార్య నిన్ను ఇష్టపడకపోవచ్చు, నీ భర్త నిన్ను ఇష్టపడకపోవచ్చు, నీ పిల్లలు నిన్ను ఇష్టపడకపోవచ్చు, కానీ కేవలం నీవు దేవునికి ఇష్టడవంట. గట్టిగా స్తోత్రం చెప్పు. నిన్ను ప్రేమించేవారు ఎవరు లేకపోవచ్చు ఈ భూమి మీద. నిన్ను ప్రేమించేవారు ఎవరు కాన రాకపోవచ్చు. కేవలం నిన్ను ప్రేమించే దేవుడు ఉన్నాడు, నజరేయుడైన యేసు. ఆమేన్. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నీవే పరిస్థితిలో ఉన్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే దమ్మున్న సత్త ఉన్న దేవుడు ఎవరైనా ఉండంటే ఆయన నజరేయుడైన యేసు. ఏమో సత్తలు డౌట్ అన్నట్టుంది. డౌట్ ఉన్నదా? డౌట్ ఉన్నదా? మరి డౌట్ లేకపోతే డౌట్ లేనట్టు దేవుని స్తుతించు. ఇంకా దైవజనమా, దేవుడు నిన్ను కేవలము ఆయన స్వారూప్యములో, ఆయన పోలికలో, ఎందుకు తెలుసా? తన ఇష్టుడిగా నిన్ను చేసుకున్నాడు. ఆమేన్. నీవంటే ఇష్టం అని రాయొచ్చు, నీవంటే ఇష్టమని నీకు మెసేజ్లు వచ్చినాయేమో, నీవంటే ఇష్టమని లెటర్లు వచ్చినాయేమో, నీవంటే ఇష్టమని వెనకబడ్డారేమో. కానీ అరే నిన్ను ప్రాణం పెట్టి ప్రాణం పెట్టేంత ఇష్టం ఎవరు ఇష్టపడ్డారు? నేను నీకోసం ప్రాణం పెట్టేంతగా ఇష్టపడ్డదెవరు? హల్లెలూయా. మరి ఎందుకమ్మా మనుషుల వెనక పరిగెత్తారు? ఎందుకమ్మా మనుషుల వెనక పరిగె ఎందుకన్నా మనుషుల వెనక పరిగెత్తాం? ఆ ఇష్టంలో కూడా స్వార్థం ఉన్నది యేసయ్య ఇష్టంలో. హల్లెలూయా. మన ఇష్టాల్లో కూడా స్వార్థాలు ఉంటాయి, అవునా లేదా? యేసయ్య ఇష్టంలో కూడా స్వార్థం ఉన్నది నా మట్టుకు నేను అనుకుంటున్నా. ఏ స్వార్థం తెలుసా? నీవు పరిశుద్ధత కలిగి బ్రతికే స్వార్థం. ఆమేన్. పరిశుద్ధత కలిగి బ్రతికే స్వార్థం ఉన్నది. కానీ వాక్యం అంటది అది స్వార్థము లేని ప్రేమ అంటది, కపటము లేని ప్రేమ అంటది, నిందారహితమైన ప్రేమ, నిష్కపటమైన ప్రేమ. ఆ ప్రేమను ఈరోజు నువ్వు పొందుకుంటున్నావంటే కేవలం నువ్వు ఆయనకిష్టుడవి, ఇష్టురాలవి కాబట్టి. ఇష్టం ఉంటే చెప్పు, లేకుంటే మానే. చెప్పి చెప్పక చెప్పకు, చెప్పజాలక చెప్పకు. హల్లెలూయా. చెప్పజాలక చెప్పకు. ఇష్టం ఉంటేనే చెప్పాలనిపిస్తేనే చెప్పు, చెప్పకుంటే నోరు మూసుకొని సూది తీసుకొని కుట్టేసుకొని కూర్చో. హల్లెలూయా. చదవండి. భూమి మీద చదవండి.
భక్తులే శ్రేష్ఠులు.
నీవు ప్రభువుడు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదు, కానీ యెహోవా నేను మనవి చేదును, నేను ఇలాగు అందును, భూమి మీద ఉన్న భక్తులే నువ్వు శ్రేష్టమైన దానివి. ఇష్టమైన దానివి అంతే కాదు, ఇష్టంతో వదిలిపెట్టలే దేవుడు నేను, ఇష్టపడి వదిలిపెట్టలే. హల్లెలూయా. ఇష్టపడి నేను వదిలిపెట్టలే గాలికి, ఇష్టపడ్డాను కదా అయిపోయిందని వదిలిపెట్టలే. కానీ శ్రేష్టమైన దానిగా, శ్రేష్టమైన వాడిగా నిన్ను మార్చడానికి ఆయన ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రేష్టమైన వాడిగా, శ్రేష్టమైన దానిగా ఈరోజు నీ జీవితాన్ని తీర్చిదిద్దడానికి ఆయన మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. ఈరోజు శ్రేష్టమైన ఆరోగ్యం నీకు లేకపోయిందా? శ్రేష్టమైన ఆయుష్ నీకు లేకపోయిందా? శ్రేష్టమైన ఆనందము నీకు లేకపోయిందా? శ్రేష్టమైన ఆదరణ నీకు లేకపోయిందా? శ్రేష్టమైన ఆప్యాయత నువ్వు పొందలేకపోతున్నావా? శ్రేష్టమైన కృపను నువ్వు పొందలేకపోతున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. శ్రేష్టమైన ఇదిగో మహిమతో, శ్రేష్టమైన కృపతో, శ్రేష్టమైన ప్రేమతో, శ్రేష్టమైన వాడిని నేను చేయబోతున్నాను అంటున్నాడు యేసునామములో. కేవలము ఆయనకు నువ్వు ఇష్టడువు, అంతేకాదు శ్రేష్టమైన వాడు. హల్లెలూయా.
నువ్వు ఇష్టడవే కాదు, ఆయనకు నువ్వు శ్రేష్టమైన వాడివి. హల్లెలూయా. నీ ఇంట్లో నీకు అన్ని అన్నిటికంటే ఒకటి శ్రేష్టమైనది ఉంటుంది. ఏం చెప్పండి? మీ ఇంట్లో ఉన్న వస్తువుల్లో అన్నిటికంటే శ్రేష్టమైనది ఒకటి ఉంటుంది. అది మీ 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 అంతరంగానికి తెలుసు, మీ మీ జీవితానికి, మీ మీ మనసును బట్టి మీకు తెలుసు. ఒకరికి ఒకరి శ్రేష్టమైనది ఉంటుంది, ఒకరికి ఒకటి శ్రేష్టమైనది ఉంటుంది, నాకు ఒకటి శ్రేష్టమైనది ఉంటుంది. హల్లెలూయా. ఒక అమ్మకేమో బంగారమే శ్రేష్టమైనది అయి ఉంటుంది, ఒక అమ్మకేమో బంగారం కంటే కొడుకే శ్రేష్టమైంది ఉంటాడు, ఒక అమ్మకేమో బంగారం కంటే దేవుడే శ్రేష్టమైంది ఉంటాడు, ఒక అమ్మకేమో బంగారం కంటే వెండి బంగారాల కంటే దేవుని కంటే పట్టు వస్త్రాలు శ్రేష్టమైనవి ఉంటాయి. ఈరోజు దేవుడు నిన్ను శ్రేష్టమైన వాడిగా చూస్తున్నాడు. హల్లెలూయా. ప్రత్యేక తన ప్రాణము కంటే, అర్థమవుతుందా యేసయ్య ప్రేమ? తన ప్రాణము కంటే శ్రేష్టమైన వాడి నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆమేన్. తన ప్రాణాన్ని శ్రేష్టమైనదిగా భావించట్లేదు, కానీ నిన్ను శ్రేష్టమైన వాడిగా భావిస్తున్నాడు యేసయ్య. పొద్దున్న కొంతమంది మీరు నీళ్ళు పడ్డాయి, మీకు ఇది పడాలని ఏంది? హల్లెలూయా. మీ మీద కూడా నీళ్ళు పడాలని ఏంది? అది ఎందుకు ఆ నీళ్ళు పడ్డాయంటే నాకు అధికారం ఇచ్చారు కాబట్టి. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. ఆత్మీయ నాయకుడిగా, అన్నగా, ఆత్మీయ తండ్రిగా నాకు ఆ రైట్స్ ఇచ్చారు కాబట్టి వెళ్ళి గద్దించి నీళ్లు పోసి లేపడం లేపుతా నేను. అదే మీరు నన్ను ఆ రైట్స్ చేయకుండా, ఆ స్వేచ్ఛ చేయకుండా మీరు నన్ను అలా రిసీవ్ చేసుకోకపోతే మీరు ఆన్నే ఉంటారు, నేను ఈయనే ఉంటా, నీవు అక్కడే ఉంటావు, ఇది పని చేయాలంటావు. హల్లెలూయా. ఆమె ఆన్నే ఉంటుంది, ఇది ఈయనే ఉంటుంది, ఇది పని చేయాలంటది, అంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దైవజనమా, ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే, మీరు నీళ్లు పోసి చల్లగా పండుకున్నట్టు ఉండకండి, కానీ మంట పెట్టి పరిశుద్ధాత్మ అగ్నితో మండుతున్నట్లు ఉండండి. ఆమేన్. నిన్ను తన ప్రాణము కంటే శ్రేష్టమైన వాడిగా దేవుడు ఎన్నుకున్నాడు, పిలుచుకున్నాడు తండ్రి. అయ్యా అమ్మా, తన ప్రాణము కంటే విలువైన దానివి నీవు, తన ప్రాణము కంటే విలువైన వాడవు నువ్వు.
హల్లెలూయా. చేతులు ఉన్నారు చెప్పండి హల్లెలూయా. చేతులు ఇరిగిన వాళ్ళు చెప్పండి, పండుకున్న వాళ్ళు చెప్పండి గట్టిగా హల్లెలూయా. మెలుకున్న వాళ్ళు చెప్పండి గట్టిగా హల్లెలూయా. గట్ల చెప్పండి. మెలుకున్న మెలుకున్న స్వరాలు ఇట్లుంటాయి. పండుకున్న స్వరాలు ఏమిట్లున్నాయంటే హల్లెలూయా హల్లెలూయా. తన ప్రాణము కంటే శ్రేష్టమైన వాడిగా, శ్రేష్టమైన దానిగా ఆయన నేను చూస్తూ ఉన్నాడు. మరి నీవు దేని శ్రేష్టమైనదిగా పెట్టుకున్నావు? నువ్వు దేనిని శ్రేష్టమైన దానిగా నీవు ముందు నిలుపుకున్నావు? శ్రేష్టమైన వస్తువు ఏముంది నీకు? దేవుని కంటే విలువైనది నీలో ఏమున్నది? ఆగో ఫోన్ ఉన్నదని చెప్తున్నది. శ్రేష్టమైనది ఏదైనా ఉన్నది అంటే అది విగ్రహమే. హల్లెలూయా. అది విగ్రహమే. అది మాట్లాడదు, నేను పలకరించదు, నీకు అన్నం పెట్టదు, నీకు నీళ్ళు ఇయ్యదు. ఆ రాతికి నీవే నీళ్ళు పోయాలి, ఆ రాతికి నీవే పాలు పోయాల, ఆ రాతికి నీవే అభిషేకం చేయాలా. అది మాత్రం కదలదు, మెదలదు. అవసరమైతే నా నెత్తి వలగొట్టుకోరా అంటది. నెత్తి వలగొట్టుకున్న ఆ నెత్తిలకి రక్తం వస్తుంది, కానీ ఆ రాయి కదలదు. ఆ రాయికి పోయి దిన ధన దిన ధన కొట్టినామంటే నెత్తి వలిగి రక్తమన్న బయటికి వస్తుంది, కానీ ఆ రాయి మాత్రం కదిలి, ఏరా వసంతు ఎందుకు ఎడుతున్నావురా, ఏ బాధ వచ్చిందిరా నేను నా అంటదా? మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టు నీవు కాదు, మాట్లాడే దేవుడవు నీవు. హల్లెలూయా. మన దేవుడు మాట్లాడే దేవుడు, మాట్లాడుతున్న దేవుడు నీతో ఏమంటున్నాడంటే, నీవు నా ప్రాణము కంటే విలువైన దాన్ని బిడ్డ అంటాడు. నానా, నా కుమారుడా, నా కుమార్తె, నా ప్రాణము కంటే శ్రేష్టమైన దానివి, శ్రేష్టమైన వాడివి. అందుకే నిన్ను వదిలిపెట్టలే, నా ప్రాణమును పెట్టి నిన్ను కొన్నా, నా రక్తమును ధారపోసి నిన్ను కొన్నా. నేను ఇంతకుముందు ఒక మాట చెప్పా. మా ఆత్మీయ తల్లితో ఒక ఆమె సంఘస్థురాలు వచ్చి ఇలా మాట్లాడిందంట, ఏడ్చుకుంటా, అమ్మా అమ్మా అమ్మ అంటే ఏందమ్మా అని. ఎందుకంటే వాళ్ళు ఒక అపాయింట్మెంట్ దొరికిన జరగ ఇక ఏడ్చుకుంటారు అనమాట మా సేవకుల దగ్గరికి వచ్చి, అమ్మా అమ్మ అమ్మ ఏందమ్మా అంటే, అమ్మ కొన్నవాడు విడిచిపెట్టాడు కానీ కన్నవాడు విడిచిపెట్టలేదమ్మా. మా అమ్మకు అర్థం కాలే, ఆత్మీయ తల్లికి. ఆ మాట ఎట్లా తెలుసా? లోతుగా అడుగు భాగం నుంచి దేవి తీసినట్టున్నది. హల్లెలూయా. లోతు భాగములో అడుగు నుంచి ఇసుకను తీసి శ్రేష్టమైనది తీసినట్టుగా ఉన్నది. అమ్మా అమ్మా, కొన్నవాడు విడిచిపెట్టాడు కానీ కన్నవాడు విడిచిపెట్టలేదమ్మా. ఎంతమంది ఎవరికైనా అర్థమైందా? ఎవరైనా కొన్నవాడు? కొన్నవాడు ఎవరు చెప్పాలి గట్టిగా చెప్పండి. కొన్నవాడెవరు? కన్నవాడెవరు? కొన్నవాడెవరు? కన్నవాడెవరు? ఎస్. అమ్మా అమ్మా అమ్మా, కన్నీళ్ళతో ఆనంద బాష్పాలతో అమ్మా అమ్మా, కొన్నవాడేమో వదిలిపెట్టిండమ్మా ఆ రోజే, కానీ కన్నవాడు విడిచిపెట్టలేడమ్మా నన్ను, కంటికి రెప్పలా కాపాడున్నామా. గట్టిగా చప్పట్లు కొడదామా? ఈరోజు నిన్ను కొన్నవాడు విడిచిపెట్టొచ్చు, కొన్నవాడు విడిచిపెట్టొచ్చు, కానీ నిన్ను కన్నవాడు నిన్ను విడిచిపెట్టలేడు. నిన్ను కన్న నా దేవుడు విడిచిపెట్టలేదు. నిన్ను కన్నవాడు ఎలా కన్నా తెలుసా? తన ప్రాణం పోనంతగా తన ప్రాణాన్ని పెట్టి కన్నాడు నిన్ను. ఆమేన్. యేసు ఆయన రక్తంలో నిన్ను కన్నాడు, కన్నాడు, కొన్నాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకే ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక నేను ఇంకా ఉపద్ఘాతంలోనే ఉన్నాను, వాక్యంలోకి వెళ్ళలేను, చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చూసుకుందాం.
ఇంత గొప్ప సాక్షి
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె
మోహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున
మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయగు దానిని కొనసాగించువాడనైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెడదాం.
మనము కూడా ప్రతి భారమును సు- సులువుగా చిక్కులలో పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయగు దానిని కొనసాగించు వాడనైనా యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములలో ఓపికతో ఓపికతో పరిగెత్తుదము.
గట్టిగా చప్పట్లు కొడదామా? ఇంత గొప్ప సాక్షి సమూహము కలిగి ఉన్న మనము మేఘము వలె మనను ఆవరించిన ఆ గొప్ప సమూహమును మనము విడిచిపెట్టద్దు. హల్లెలూయా. అక్కడ దేవుని వాక్యము చెబుతున్న మాట ఏంటంటే, అయ్యా ఇంత గొప్ప సాక్షి సమూహం మనం కలిగి ఉన్నాము, మేఘ మేఘము వలె ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును, హల్లెలూయా, ఇంత గొప్ప సాక్షి సమూహము కలిగి ఉన్నాము, ఆ సాక్షి సమూహము మేఘము వలె మనను ఆవరించింది. అయితే ఆ మేఘము మనను ఆవరించినప్పుడు సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాప భారమును విడిచిపెట్టామంటున్నాడు. హల్లెలూయా. సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపమును మనం ఏం చేయాలంట? విడిచిపెట్టాలి అంట. ఎలా సులువుగా చిక్కులు పెడతా తెలుసా? ఆ మాట కొంచెం క్లుప్తంగా చదువుతలే.
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కల్లో పెట్టు
ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు
పాపమును విడిచిపెట్టి
పాపమును విడిచిపెట్టి
విశ్వాసమునకు కర్తయు కర్తయు
విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించు వాడనే యేసు వైపు చూడాలంట.
దానిని కొనసాగించు వాడనైనా చూడాలి.
గట్టిగా స్తోత్రం. సులువుగా చిక్కులు పెడతారు. అక్క, అన్న, గీడ దాకా పోతుందా? ఏం లేదన్నా, జస్ట్ నిలబడు, నాకు ధైర్యంగా తోడుగురా. అయ్యి ఏం కదన్నా తిను, అయ్యి ఏం కాదన్నా అది నీళ్ళే కదా, ఏం కదన్నా కొంచెం తాగు, ఏం కదక్క గీడ కదా, నువ్వేం పాపం చేయకు, నువ్వు ఏసై నమ్ముకున్నావు కదా, నువ్వు దూరంగా ఉండు, నేను మొక్కుకొని వస్తా, నేను నేను బొర్రాడు వస్తా. హల్లెలూయా. నేను బొర్లాడి వస్తాక్క, నువ్వేం అక్క నువ్వేం చేయకు, నీ పక్క నిలబడంతే నా ఇంట్లో నేను దోసుకుని వస్తా, నువ్వు నిలబడు నేను కొట్టేస్తా, నువ్వు నిలబడు నేను మన్ను పోసేస్తా, నువ్వు నిలబడు నేను దూషించేస్తా, నాకు సపోర్ట్గా రా. సులువుగా సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపమును మనం ఏం చేయంట? విడిచిపెట్టాలంట. సులువుగా అక్క ఏం లేదక్క, ఏం లేదు, మనం ఆదివారం పది గంటలకు చర్చి కదా, తొమ్మిదిన్నర తొమ్మిది యాభై కల్లా మనకు పని అయిపోతుంది అక్క, ఐదు వందలు వస్తుంది. తొమ్మిది యాభై వరకు పది గంటల వరకు మనం చేసుకున్న ఐదు నిమిషాల దన దన స్నానం చేసుకుని మళ్ళీ పది ఇరవై నిమిషాలకు పదిన్నర కల్లా వెళ్ళిపోవచ్చు అక్క. సులువుగా చిక్కులో పడేస్తాయి, సులువుగా పాపంలో పడేస్తాయి, సులువుగా కొంచెం సేపు సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపమును మనం విడిచిపెట్టాలా. మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. ఆమేన్. దేవుని సన్నిధికి నీవు ఓపికతో పరిగెత్తాలంటున్నాడు. ఓపికతో దేవుని సన్నిధిలో మోకరించాలి. ఓపికతో దేవుని వాక్యాన్ని చదవాలా. ఓపికతో శ్రమను అనుభవించాలా. ఓపికతో నష్టాన్ని అనుభవించాలా. ఓపికతో దేవుని సన్నిధిలో సాగిలపడి నమస్కరించాలా. సులువుగా చిక్కులు పెట్టి మన ఎదుట ఉంచబడిన పందెం, మన ఎదుట ఉంచబడిన పందెములో నీ పందెమేంది? నీ పరుగేంది? నీ దైవజనమా, ఈరోజు నీ పరుగు ఎటువైపు ఉన్నది? నీ గమ్యం ఎటువైపు ఉన్నది? నువ్వు ఏ పందెములో పరిగెత్తున్నావు? ఏ పరుగులో ఉన్నావు? ఈ లోక యాత్రలో ఉన్నావా? ఈ లోక ప్రయాణంలో ఉన్నావా? ఈ లోక పందెములో ఉన్నావా? ఈ లోక సంబంధమైన జీవన వ్యాపారంలో ఉన్నావా? అది నిన్ను సులువుగా చిక్కుల్లో పడేస్తుంది, సులువుగా నిన్ను పాపంలో పడేస్తుంది, సులువుగా నిన్ను అపాయంలో పడేస్తుంది. అపాయంలో పడ్డ నీవు నీవు ఉపాయం లేకుండా బ్రతికితే ఇదిగో నిత్య నరకానికి చేర్చబడతావు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అపాయముతో ఈ స్థలముకి చేరుకున్న నీకు, అపాయములో ఈ స్థలములో కూర్చున్న నీకు ఆయన ఉపాయము చెబుతా ఉన్నాడు. ఏంటంటే సులువుగా చిక్కున పెట్టి పాపము నువ్వేం చేయాలట? విడిచిపెట్టాలంట. సులువుగా చిక్కులు పెట్టే పాపము నువ్వేం చేయాలంట? విడిచిపెట్టాలి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు, చదవండి తల్లి కొంచెం ముందు.
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనంద ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి
ఓకే, అవమానమును నిర్లక్ష్యం, ఆ తన ఎదుట ఉన్న ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించాలంట.
అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క
దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడైన.
కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
గట్టిగా స్తోత్రం చేద్దాం, చప్పట్లు కొట్టి హల్లెలూయా. మళ్ళీ ఒకసారి మాట చదవమ్మా.
ఆయన తన ఎదుట ఉంచబడిన
ఆ వినండి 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 వినండి. ఆయన
తన ఎదుట ఉంచబడిన ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి.
తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును, హల్లెలూయా. ఏం నిర్లక్ష్యం చేసిండంట?
ఆనందం ఆనందం నుండి.
అవమానము నిర్లక్ష్యం చేసింది. హల్లెలూయా. తన ఎదుట ఉన్న ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్యం చేశాడు. మరి నీవేం నిర్లక్ష్యం చేస్తావు? మనమైతే ఆనందాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాము, అవమానాన్ని దా ఫా ఈడికే నీడు దాకా దా నిండు నిండు నిండమ్మా, జేబుల నిండు, సంకల నిండు, సాకలలో నిండు, అన్నిట్ల నిండు, చెవుల నిండు, మూతుల నిండు, ముక్కుల నిండు. హల్లెలూయా.
ఈరోజు నాకు దేవుని ఆత్మ రోషం కలిగి చెబుతున్నాను, నాకు మంట పుడుతుంది ఆ మాట మాట్లాడుతుంటే, ఆ మాట చదువుతుంటే నా చెవులో నా హృదయంలో మంట పుడుతున్నది. ఏమంట తెలుసా? తన ఎదుట ఉన్న అవమానమును నిర్లక్ష్యం చేశాడట. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఎవరి ఎదుట? దేవుడు తన ఎదుట ఉన్న అవమానమును.
నిర్లక్ష్య పెట్టి.
నీ ఎదుట ఏమున్నది? అవమానం పట్టుకొని పాకలాడుతున్నావు చూడు. అవమానం, ఓ నన్ను తండ్రి, ఓ నన్ను తండ్రి. ఎందుకు? నీ ఎదుట ఉన్న అవమానమును నువ్వేం చేయాలా? గెట్ లాస్ట్ అనాలంటే. ఆమేన్. ఏమనాలా? Get lost, get out from here అనాలంటే. వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, నీతో నాకు అవసరం లేదు, నీతో నాకు పని లేదు. దేంతో పని ఉన్నది? ఆనందంతో నాకు పని ఉన్నది. ఏం పాడుకున్నాం స్టార్టింగ్ పాట? ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో, ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో, ఆపత్కాలము సన్నిధిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆపత్కాలము సన్నిధిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. గ్లోరీ. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో, ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. హల్లెలూయా. సంతోషంగా ఉన్న గట్టి చప్పట్లు కొట్టు. నీ ఎదుట నీ ఎదుట అవమానం ఉన్నది. ఆమేన్. నీ ఎదుట అన్యాయం ఉన్నది, నీ ఎదుట రోగం ఉన్నది, నీ ఎదుట వ్యాధి ఉన్నది. నువ్వు దేన్ని నిర్లక్ష్యం చేయాలా? అన్యాయాన్ని, అవమానాన్ని, రోగాన్ని నిర్లక్ష్యం చేసి రోగము వెనుక ఉన్న ఆరోగ్యం కోసం పోయి పరిగెత్తాలా? అన్యాయం వెనుక న్యాయం కోసమై పరిగెత్తాలా? అవమానం వెనుక ఘనత ఉన్నది చూడు, దానికోసమై పరిగెత్తాలా? మరి దేనికోసం పరిగెత్తున్నాం? దైవజనురాలా, దైవజనుడా, దేవుని బిడ్డలారా, నువ్వు దేనికోసం పరిగెత్తున్నావు?